హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో pm kisaan Samman నిధి పథకం కింద దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు నేరుగా లబ్ధి పొందుతున్నారు. ఇప్పటి వరకు ఇరవై విడతలు విడుదల కాగా తాజాగా ఇరవై విడత నిధులు రాబోతున్నాయి. ఇప్పుడు ఈ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎంత మొత్తంలో వస్తాయి, అలాగే ఈ మూడు పనులు చేసిన వారికి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఆ మూడు పనులు ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆగస్టు రెండున ఇరవై విడత కింద నిధులను విడుదల చేసింది. షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ నుండి జూలై మధ్యలోనే ఈ డబ్బులు రావాలి, కానీ కొంత ఆలస్యమైంది. ఇక ఇరవై ఒక్క విడత నిధులు మాత్రం అక్టోబర్ పదో తేదీ వచ్చేలోపు ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేయొచ్చు. ఈసారి రైతులందరికీ సమయానికి డబ్బులు చేరేలా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు చేసింది. మరి pm kisaan పథకం గురించి కాస్త డీటెయిల్గా చూసుకుంటే ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ప్రతి అర్హులైన రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తారు. వీటిని మూడు విడతలుగా అంటే ఏప్రిల్, ఆగస్టు, డిసెంబర్ నెలలో ఒక్కొక్కసారి రెండు వేల రూపాయల చొప్పున ఇస్తారు. ఇప్పటి వరకు ఇరవై విడతల కింద లక్షలాది మంది రైతులు ఈ సహాయం పొందారు. ఇరవై ఒక్క విడతలో కూడా ఒక్కో రైతు ఖాతాల్లో రెండు వేల రూపాయలు పడతాయి. కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమి కలిగిన రైతులకే సహాయం అందుతుంది. కౌలు రైతులు లేదా భూమి లేని రైతులు ఈ పథకానికి అర్హులు కారు. అందుకే కౌలు రైతులకు సహాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు వేరే ప్రత్యేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇరవై ఒక్క విడత డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులు ఈ మూడు పనులు చేయాలి. అందులో మొదటి పని ఈకేవీసీ చేసుకోవాలి. ఈకేవీసీ అంటే మీ వేలిముద్ర వెయ్యాలి. ఇది రైతు సేవా కేంద్రాల్లో అయినా మీ సేవా సెంటర్లో అయినా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక రెండో పని ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకోవాలి. ఇక మూడో పని ఫార్మర్ ఐడి కార్డు ఉండాలి, అంటే రైతు సేవ కార్డు. ఈ కార్డు లేకపోతే రైతు సేవ లేదా మీ సేవా సెంటర్లో అప్లై చేసుకోవాలి. అందుకే రైతు బంధువులారా, మీ గ్రామ వార్డు సచివాలయంలో లేదా ఆన్లైన్ పోర్టల్లో మీ వివరాలు ఒకసారి చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. మరి మొత్తానికి చెప్పుకోవాలంటే pm kisaan ఇరవై ఒక్క విడత నిధులు అక్టోబర్ పదో తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లో పడతాయి. ఒక్కో రైతు కుటుంబానికి రెండు వేల రూపాయలు వస్తాయి. దీపావళి పండుగకు ముందే ఈ సహాయం రైతులకు అందుబాటులోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి రైతు బంధువులారా, మీ మీ అర్హతలు సరి చూసుకొని ఈ పథకం కింద మీ ఖాతాల్లో డబ్బులు సకాలంలో జమ అయ్యేలా చూసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.